Welcome to JP News.
గ్రంథాలయ పితామహులు పద్మశ్రీ అయ్యంకి వెంకటరమణయ్య జయంతి సందర్భంగా నేడు నెల్లూరు జిల్లా రాపూరు మండల గ్రంథాలయ అధికారి అంజయ్య ఆధ్వర్యంలో వెంకటరమణయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ మన రాపూరు గ్రంథాలయం శిథిలా వ్యవస్థలో ఉంది కాబట్టి గ్రంథాలయ అభివృద్ధికి రాపూరు మండలంలో దాతలు ముందుకు వచ్చి గ్రంథాలయాన్ని అభివృద్ధి చేయాలని, దీనికి అందరి సహాయ సహకారాలు కావాలని, అదేవిధంగా ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు.
ప్రజా గ్రంథాలయ వ్యవస్థాపకులు, గ్రంథాలయ ఉద్యమ పితామహులు అయ్యంకి వెంకటరమణయ్య గారి జయంతి సందర్భంగా మన శాఖ గ్రంథాలయం రాపూర్ నందు ఆయన పటాన్ని ఉంచి పూలమాల వేసి ఘనంగా మన పాఠకులు అందరి సమక్షంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ప్రధానంగా మన గ్రంథాలయం 1989 సంవత్సరంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గ్రంథాలయం ఇప్పుడు శిథిలావస్థకు చేరింది. ఇందులో అనేక మనకు కావాల్సినటువంటి కనీస అవసరాలు, సౌకర్యాలు కూడా లేవు. అందరినీ ఇక్కడ మన మండలంలో ఉన్నటువంటి ప్రముఖులకి, దాతలకి నా విజ్ఞప్తి ఏంటంటే అందరూ కూడా, దాతలందరూ కూడా ముందుకు వచ్చి మన ప్రజా గ్రంథాలయాన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరిని కలిసి, మండలంలో ఉన్నటువంటి ప్రముఖుల్ని, దాతల్ని కలిసి మన గ్రంథాలయాన్ని, ప్రజా గ్రంథాలయాన్ని అందరికీ అన్ని సౌకర్యాలతో అందుబాటులో తీసుకురావడానికి నా వంతు కృషి చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ, దీనికి మీడియా ప్రతినిధులు, పత్రికా ప్రతినిధులు, అదేవిధంగా పాఠకులు, మండల నాయకులు అందరూ కూడా సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ, ఈరోజు మరొకసారి అయ్యంకి వెంకటరమణయ్య గారి కృషిని మనం ఘనంగా నివాళులర్పించుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. నా పేరు అంజయ్య. నేను కొత్తగా వెంకటగిరి నుంచి ఇక్కడికి ట్రాన్స్ఫర్ అవ్వడం జరిగింది. అందరి సహకారంతో మన ప్రజా గ్రంథాలయాన్ని అభివృద్ధి చేసుకోవడానికి నా వంతు కృషి చేస్తానని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను.